శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అపరక్రీస్తు అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, జూన్ 7వ తేదీ ఉదయము రాధామాధవమున పూజలో పాల్గొనుమని నాకు రఘురామ్ కుమార్కు చెప్పి మాస్టర్ గారు వైద్యాలయమునకు వెళ్ళిరి. ఆ రోజే కాబోలు ఒక విచిత్ర సన్నివేశము జరిగినట్లు గుర్తుకు వచ్చుచున్నది. మేము పూజా మధ్యమున ఉండగా ఒక వ్యక్తి పూజ గదిలోనికి ప్రవేశించి పూజావసాన సమయము వరకు ఉండెను. పూజాంతమున నేను వారికి తీర్థప్రసాదములను ఇచ్చి తిని. ఆ వ్యక్తికిని నాకును ఇట్లు సంభాషణ జరిగినది. ఆ వ్యక్తి అంటున్నాడండి, నా పేరు భాట్టం శ్రీరామమూర్తి, మీది ఏ ఊరు, నీ పేరేమి అని ఆ వ్యక్తి పున్నయ్యశాస్త్రి గారిని అడిగారు. ఆ వ్యక్తి గురించి మనకి ముందుగా చెప్తున్నారండి పున్నయ్యశాస్త్రి గారు. ఆయనటండి, ఈయన ఒకసారి రాష్ట్ర ప్రభుత్వమున మంత్రిగాను వేరొకసారి కేంద్ర పార్లమెంటు సభ్యులుగాను పనిచేసిరి. సోషలిస్టు భావములు కలవాడని ప్రతీతి. 1981లో మేము కాకినాడలో ఉండగా ఈయన నుండి మాస్టర్ గారికి ఒక టెలిగ్రాము వచ్చినది. ఏమనుంది ఆ టెలిగ్రామ్లో? మీ దయవలన నేను విమాన ప్రమాదము నుండి బయటపడి తిని అని ఈయనకి మాస్టర్ గారి దగ్గర నుంచి టెలిగ్రామ్ వచ్చిందటండి. ఎప్పుడు? కాకినాడలో ఉండంగా. ఆ తంతి వార్త మాస్టర్ గారు నాకు వినిపించిరి. ఆ సంఘటనను బట్టి శ్రీరామమూర్తి గారికి మాస్టర్ గారిపై గౌరవము కలదని భావించి తిని. 1982లో ఆయన ఏదియో ఒక పదవిలో ఉన్నారు. ఆయన వచ్చాటండి. ఆయన వచ్చి పూజ అయ్యేదాకా ఉండి తీర్థం తీసుకున్నారట పున్నయ్య శాస్త్రి గారి చేతుల మీదుగా. నా పేరు భాట్టం శ్రీరామమూర్తి, మీది ఏ ఊరు, నీ పేరేమి అని అడిగారట. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, నా పేరు మల్లాది పున్నయ్య, మా ఊరు గుంటూరు జిల్లా పల్నాడు తాలూకాలో గురజాల గ్రామము. అప్పుడు ఆ శ్రీరామమూర్తి గారు అంటున్నారు, ఓహో, మీరేనా బ్రహ్మశ్రీ పున్నయ్య శాస్త్రి గారు? మీరు వేద పురాణాదులలో మహాపండితులట కదా అని అడిగారటండి. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నేనేమియూ పండితుడను కాదండి, మీరు అనుకున్నది సరికాదు. నేను సామాన్యుడను, మాస్టర్ గారి దాసుడను, అంతవరకే అన్నారటండి. అప్పుడు శ్రీరామూర్తి గారు అంటున్నారు, అట్లనవద్దు, మీ సంగతి నాకు స్వయముగా శ్రీకృష్ణమాచార్యుల వారే ఇంతకు ముందే చెప్పిరి. వారు వైద్య సేవకు వెళ్ళుచూ మీ వద్ద తీర్థము తీసుకొనమని ఆనతిచ్చిరి. మీ నుండి తీర్థము స్వీకరించుట మిక్కిలి శుభప్రదమని చెప్పిరి. ఈ సందర్భమున మీ వంటి మహనీయుల చేతుల మీదుగా తీర్థము స్వీకరించు అవకాశము కలిగినది, ధన్యుడనైతిని అన్నారట ఆ శ్రీరామూర్తి గారు. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, వారి ఈ సమాధానముతో నేను అవాక్కునైతిని. గురుదేవులే నన్ను గురించి అట్లు చెప్పుట నాకు ఆశ్చర్యమును కలిగించినది. తమ పాదరేణువును గూర్చి వారట్లు ప్రశంసించుట వారి ఔదార్యమునకు నిదర్శనమే అయితే వారు శ్రీరామూర్తి గారికి అట్లేల చెప్పిరో నాకు అంతుపట్టలేదు, నా ఊహకు అందలేదు. వారికి అది ఒక సరదా. నాలోని అహంకారమును భంగించుట కూడా వారి సరదాలో భాగమై ఉండవచ్చును. ఇంతకును శ్రీరామూర్తి గారితో ఎక్కువసేపు గడుపుటకు మాస్టర్ గారికి తీరిక లేదు. వారు వైద్య సేవకు శీఘ్రముగా వెడలవలసి ఉండెను. శ్రీరామూర్తి గారు సెలవు గైకొనుచుండగా గురుదేవులు ఆపి పూజలో కూర్చుండుడని చెప్పిరట. ఒక మంత్రివర్యుని ప్రశంసలను పొంది ఆయనకే తీర్థమిచ్చునంతటి మొనగాడను నేను అని నాలో అనిపించకుండా మాస్టర్ గారు క్రీడగా ఈ సన్నివేశమును కల్పించిరి. పూజానంతరము వైద్యసేవకై అభిరుచితో వారింటికి వెళ్ళి తిని. మాస్టర్ గారు Bhagavatham డిక్టేషన్ కొనసాగించుటకై రాధామాధవమునకు వెంటనే వెనుదిరిగి వచ్చిరి. కావున నేను కూడా వెంటనే తిరిగి రావలసి వచ్చినది. వైద్యసేవపై ఆకర్షణ ఉన్నను గురుదేవుల ఆనతి శిరోధార్యము కదా, ధర్మపథమునకు ఆత్మార్పణము వలయును కదా. అయితే మాస్టర్ గారు Bhagavatham నా చేత ఆ పూట వ్రాయించుట జరగలేదు. రఘురామ్ కుమార్, శ్రీలక్ష్మి అను అమ్మాయిల చేత వ్రాయించుచుండిరి. వారు ధన్యులు. వారిని ఆయన అట్లు ఆశీర్వదించిరి. నాకు శ్రవణ భాగ్యము మాత్రము కలిగినది. ఋషభుడు బోధించిన అవధూత ధర్మము, పరమహంసయోగము బౌద్ధములని వారు చెప్పిరి. అయితే గౌతమ బుద్ధుని అనంతరము బౌద్ధము పేరున పాషాండ ధర్మము ప్రాచుర్యమునందినది. కలియుగము కదా.
ఇది భగవంతుని మాయ అని నేను భావించి తిని. మాస్టర్ గారు కూడా అట్లే చెప్పిరి. ఋషభుని తనయుడగు భరతుడు సూర్యుని ద్వీపమును పాలించెను. అనగా భౌగోళము యొక్క భౌతిక స్థితి అనియు మూలాధారము అనియు అర్థములు కలవు. అతడు పాలించుట చేత మన దేశమునకు భరతవర్షము అని పేరు వచ్చినది. మన దేశానికి భరతవర్షం, భారతదేశం అంటారు కదండి, ఆ పేరు ఇదిగో ఈ ఋషభుని కుమారుడగు భరతుని వల్ల వచ్చిందటండి. అతడు పాలించుట చేత వచ్చిందట. భరతవర్షం అంటే అర్థం ఏంటి? వెలుగును భరించునది అని అర్థము. భరతవర్షం అంటే భరించునది అని అర్థమటండి. భరతుడంటే ఎవరు? వెలుగు. భరతుడనగా వెలుగును భరించువాడని అర్థం. భరతుడు అంటే భరించువాడని అర్థం అండి. దేన్ని భరిస్తాడు? వెలుగును భరిస్తాడు. అంతకు పూర్వము మన దేశమునకు అజనాభము అని పేరు కలదు. అజనాభము అనగా మేషరాశితో ప్రారంభమైన రాశి చక్రము అని అర్థము. ఆ పేరే మన దేశమునకు ఉంచబడినది. పిత్రాజ్ఞను శిరసావహించి భరతుని తమ్ములు అతనికి విధేయులై చరించిరి. పిత్రాజ్ఞ ఏమి? పెద్దన్నను తండ్రిగా గౌరవించుడని, అది పిత్రాజ్ఞ. ఇది ఏ మనుధర్మము. మనుధర్మమనగా మనుస్మృతిలో చెప్పబడిన అంశము అని కాదు, సమాజమున మనువు ఏర్పాటు చేసిన మంచి వ్యవస్థలోని ధర్మము అని అర్థము. మాస్టర్ గారు రచించిన ఋషభావతార చరిత్ర చదువుచుండగా నాకొక వాక్యము కనపడెను. అది నన్ను ఆకర్షించినది. ఏమది? ఇప్పటి వరకు దేహమును పణముగా పెట్టి లోకహితమును సాధించిన వారు మువ్వురు. ఒకళ్ళు ఋషభుడు, రెండు శ్రీకృష్ణుడు, మూడు యేసుక్రీస్తు. ఈ వాక్యము చదువుట పూర్తి అయిన వెంటనే నాలుగవ వారు మాస్టర్ గారేనా అనిపించినది. రోజుకు 24 గంటలలో 18 గంటలు మాస్టర్ గారు పనిచేయుచున్నను వారు అత్యంతమగు ఉత్సాహముతో వర్తించుచుండిరి. డిక్టేషన్ మధ్యలో ఉన్నట్లుండి వారు మేము ఉపాహారము సేవించితిమా వారు మాస్టారు పరామర్శించారటండి. మేము ఉపాహారము సేవించితిమా లేదా అని పరామర్శించిరి. డిక్టేషన్ సమయమున శ్రీవారి కన్నులలో విచిత్రమైన జ్యోతులు వెలుగుచుండెను. వారు అర్ధనిమీలిత నేత్రులై ఉండిరి. బాహ్యముగా దృక్కులు పరచుచున్నను అంతరిక్షములు కూడా సమకాలికముగా సాగుచుండెను.
వారి కనులను కనగా మైత్రేయుని కనుల వలె ఉన్నవి. వారి ఒక పాదమునకు నమస్కరించి తిని వారితో ఇట్లంటిని, మీరు అద్వైతులు, మీరు సోహం, మేము దాసోహం. పున్నయ్యశాస్త్రి గారు అన్నట్ట మాస్టర్తో, మీరు సోహం, మేము దాసోహం, సోఅహం, మేము దాసోహం. మాస్టర్ గారు పరిహాసముల నెపమున ఉపశృతిగా కొన్ని అంశములను ఉపదేశించుచుందురు. జూన్ 9న నన్ను రఘురామ్ కుమారును చూచుచూ ఋషభుని అవతారములు చాలా ఉన్నవి, వారెల్లరూ బ్రహ్మచారులు, మీలాగా కారు. ఇట్లనుటలో మీరిక బ్రహ్మచర్యమును పాటింపుడని వారి హెచ్చరిక కాబోలు. భాగవత శ్రవణము గాని లేఖనము గాని పూర్వజన్మ Dushkarma విమోచనమును కలిగించును. ఈ వాక్యం మళ్ళొక్కసారి చదువుకుందామండి. భాగవత శ్రవణము కానీ అంటే Bhagavatham వింటం కానీ, లేఖనము కానీ అంటే రాయటము కానీ పూర్వజన్మ Dushkarma విమోచనమును కలిగించును. పూర్వజన్మలో మనం చేసినటువంటి ఆ చెడ్డ పనులు, అవి వాటి ఫలితములు, ఆ చెడ్డ పని యొక్క ఫలితము, చెడ్డ పనులు ఉంటాయి కదండి, వాటి నుండి మనల్ని Vimochanam కలిగిస్తుందట ఈ Bhagavatham విన్నా కానీ Bhagavatham రాసినా కానీ. ఆ రాత్రి వారి ఒక పాదమునకు నమస్కరించి తిని, పరబ్రహ్మ ఒక్కడే అని నా భావన. మరియు నేనిట్లంటిని, ఒక్కడైన బ్రహ్మముగా మీరున్నారు, మీరు అద్వైత స్థితిలో ఉన్నారు. ఇట్లని నాకు అనిపించుటకు మీ తేజస్సు యొక్క ప్రతిఫలనమే. మాస్టర్ గారు అటులనే అనిరి. వారు ప్రతిరోజు 18-20 గంటలు ప్రస్తుత మానవ జాతి యొక్కయు భవిష్యత్ మానవ జాతి యొక్కయు శ్రేయస్సు కొరకై పనిచేయుచున్నారు. లోకహితార్థమైన ఆచరణలోని శ్రద్ధ మనకు ఆదర్శము. ఈ వాక్యం మళ్ళొక్కసారి చదువుకుందామండి. వారు ప్రతిరోజు 18-20 గంటలు ప్రస్తుత మానవ జాతి యొక్కయు భవిష్యత్ మానవ జాతి యొక్కయు శ్రేయస్సు కొరకై పనిచేయుచున్నారు. లోకహితార్థమైన ఆచరణలోని శ్రద్ధ మనకు ఆదర్శము. జూన్ 10న మాస్టర్ గారు ఏదియో పనిపై గోపాలపట్టణము వెళ్ళిరి. నేను విజయనగరం వెళ్ళి మిత్రులు అయినంపూడి వెంకటరామయ్య గారింట్లో ఆతిథ్యము స్వీకరించితిమి. జూన్ 11న తిరిగి మాస్టర్ గారిని చేరితిని. వారు చిరునవ్వు వెలయించుచుండగా పరబ్రహ్మమే నరాకృతిలో నవ్వుచుండెనని నాకు అనిపించినది. ఈ నవ్వును దర్శించుట ఎంతటి ఆనందము! ఆ రోజు మాస్టర్ గారు సుపర్ణ సూక్తము గానము చేసి వినిపించిరి. తొందరగా తెముల్చుకోలేవు అని ఒక అనుచరుని హెచ్చరించిరి. నాకును అది హెచ్చరిక అయినది. అప్పటికి 2 దినముల క్రితము నా చేతికి చిన్న దెబ్బ తగిలినది. దానిని గూర్చి 2 దినముల తరువాత మాస్టర్ గారికి విన్నవించి తిని. ఇట్లా ఆలస్యముగా చెప్పుట తప్పనియు చిన్న పని త్రోసిపారవేయరాదనియు వారు హెచ్చరించిరి అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము సుపర్ణ సూక్తము దివ్యానుగ్రహము అనేటువంటి అధ్యాయములోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.